స్వరాజ్ మైదానంలో అణు అణువు జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక సామ్రాజ్యం. అలాంటి వ్యవస్థని ప్రేమికులకు అడ్డాగా, మందు తాగే వాళ్ళకు అడ్డాగా, అసాంఘిక శక్తులకు అడ్డాగా మార్చినటువంటి కూటమి ప్రభుత్వం మీకు జోహార్. ఎస్, నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాదిని, రాజకీయవాదులను అడుగుతున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా, సార్, ఏ స్ఫూర్తితో అయితే అంబేద్కర్ విగ్రహం స్వరాజ్య మైదానం పెట్టామో ఆ స్ఫూర్తి కొనసాగాలి సార్. కొనసాగాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం తప్ప ఇంకొకటి మార్గం కనిపించటం. తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని వర్గాలను సంప్రదించి, అన్ని ప్రజా సంఘాలను సంప్రదించి అత్యవసరంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయవలసినటువంటి కారణం ఏంటి అంటే, నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ ఆమోదం పొందినటువంటి రోజున చలో స్వరాజ్ మైదానానికి పిలుపునివ్వటం జరిగింది.